బ్రతుకును తండ్రి వెలిగించి అనేకులకు ఆశీర్వాదకరంగా, ముఖ్యంగా మా కుటుంబానికి అయ్యా దీవెనకరంగా చేసిన, సంఘానికి దీవెనకరంగా చేసిన, సమాజానికి నా బ్రతుకును దీవెనకరంగా చేసిన, అందుకే స్తుతిస్తున్నానయ్యా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నశించిన దానిని వెదకి రక్షించుటకు పరలోకం నుంచి భూలోకానికి వచ్చిన యేసు ప్రభువా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఎన్ని జీవితాలు నాయన అగాధంలో పడిపోతున్నాయి నాయన, పాతాళానికి వెళ్ళిపోతున్నవి నాయన. నీ పిల్లలమైన మేము సాతాను సంబంధులమై, కయ్యూనుకు నాయన సంబంధులమై, సొంత తమ్ముని చంపుకున్న కయీను వలె దేశ జమ్మలమైపోతున్నాము నాయన. క్షమించండి, కరుణించండి. నీ కృపా కటాక్షములతో నాయన మా దేశాన్ని కనికరించయ్యా. ఎంతమంది వ్యసనాలతో, పాపాలతో, కుటుంబాల్లో నెమ్మది లేక, సమాధానం లేక అనేకులు తండ్రి నాశనానికి పరిగెత్తున్నటువంటి దినాల్లో కొందరినైనా మేము అగ్నిలో నుండి లాగినట్లుగా లాగుటకు ఈ కృప చూపించమని, బలపరచమని ఈ క్రీస్తు మార్గం పరిచర్యల ద్వారా అయ్యా మా ప్రకాశం జిల్లాను, అనేక జిల్లాలను వెలిగించుటకు సహాయం చేయండి. ఇక మా నరేంద్ర గారు నాయన 300 మంది యోధులతో ప్రకాశం జిల్లాను ఇంకా ప్రకాశింపజేయాలని తలపెట్టినటువంటి ఆ కార్యక్రమాన్ని కూడా మీరు భవిష్యత్తు కాలంలో దీవించండి నాయన. మా వెంట వచ్చేది ఈ లోకంలో ఏది రాదు నాయన. నీ కొరకు చేసిన ఒక మంచి మేలు తప్ప మరి ఏది మా వెంట రాదు నాయన. అట్టి కృప మాకు అందరికీ దయచేసి నాయన. ఒంగోలు నుంచి నాయన మీ బిడ్డలను హరిబాబును రమణాన్ని కూడా తీసుకొచ్చినారు. మీకు స్తోత్రములు తండ్రి. నీతో సంతోషించే కృప మాకు ఇచ్చినందుకు వందనములు నాయన. నీ పనిలో, నీ పరిచర్యలో ఏ విధంగా ఉండగలిగినందుకు నీకు స్తోత్రాలు. ఎంతోమంది నాతో కూడా దైవ సేవకులు కలిసి ఈ స్థలంలో ప్రార్థించినారు. వారి కుటుంబాలన్నీ దీవించండి. దైవ సేవకుల సొలోమి రిబ్కమ్మ గారు కూడా మాతో కలిసి ప్రార్థించినారు. అయ్యా ఇలాగ సంఘంలో కూడా నాయన నాగేశ్వరరావు గారు నాయన, అలాగే చిన్నప్రేరణ గారు, అలాగే ఇంకా అనేక మంది బిడ్డ ప్రత్యేకంగా ఈ స్థలంలో నాయన ప్రార్థించిన రిబ్కమ్మ గారిని బట్టి కూడా వందనములు నాయన. నయోమిని బట్టి కూడా మీకు వందనములు, నా భార్యను బట్టి మీకు వందనములు. దేవాయుధ సుబ్బరావు కూడా తీసుకొచ్చిన వందనములు. దేవా దేవా అనుసయమును బట్టి కూడా స్తుతిస్తున్నాను. ఒక మంచి సాక్ష్యం నీ బిడ్డకి ఇచ్చినందుకు కూడా స్తోత్రాలు. చుప్పకను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, పున్నమును జ్ఞాపకం చేసుకోండి. అలాగే తండ్రి కృష్ణమును జ్ఞాపకం చేసుకోండి, కుమారుడు సంతోషం జ్ఞాపకం చేసుకోండి, డానీని సమర్పణ జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరు చేసిన ప్రతి మేలు నాయన, ఇదిగో ఒంగోలు పరిచర్య, నరసరావుపేట పరిచర్యలో ప్రభువా అవసరతలన్నీ అడుగుతున్నాము నాయన.
అవును తండ్రి.
అయ్యా ఒంగోలు పరిచర్యలో నాయన మూడు నాయన ఆ పరిచర్యలు మీరు దీవించండి, ఆశీర్వదించండి.
దీవి.
నరసరావుపేట పరిచర్యలో కూడా నాయన మందిరం నాయన కట్టబడుతుండగా అనేకులకు ప్రేరేపణ కలగజేసి శ్రేష్టమైన మందిరముగా అనేకులకు ఆశీర్వాదకరంగా చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని హరిబాబు చేసిన పరిచర్య విషయంలో ఒంగోలులో కూడా మీరు అంచెలంచెలుగా నాయన అభివృద్ధి పరచండి.
అవును. అవును. అభివృద్ధి.
రెడ్డిసాగర్ గ్రామాన్ని నాయన అయ్యా విలువైనటువంటి నాయన గ్రామంగా మీరు మార్చండి.
ఆత్మల సంపాదన మా ధ్యేయం నాయన.
అవునయ్యా.
అయ్యా, మనుషుల మనసులు చెడిపోయినాయి నాయన. చెడిపోయిన మనసులు బాగుపడాలి ప్రభు. ప్రేమను మేము కోల్పోతున్నాము నాయన.
అవును తండ్రి.
తిరిగి మొదటి ప్రేమను మేము కలిగి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటానికి కూడా సహాయం చేయండి. దైవ సేవకులందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని నీ కృపా కాపుదలు నడిపించి మహిమ ఘనత ప్రభావములు మీరే పొందమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you.